Hi everyone, welcome to my channel. So ఎన్ని మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ వీడియోస్ చేస్తున్నా, ఎంత అవేర్నెస్ సెబీ క్రియేట్ చేస్తున్నా, ఎన్ని ఫైనాన్షియల్ లిటరసీ సెషన్స్ మన చుట్టూ జరుగుతున్నా, ఎన్ని వీడియోస్ మనకి ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ విషయాల మీద, పర్సనల్ ఫైనాన్సెస్ విషయాల మీద మనకు వస్తున్న, స్టిల్ అయితే ఫ్రాడ్స్ అయితే కంటిన్యూస్గా ఈ financial frauds and financial schemes మీద, ఈ స్టాక్ మార్కెట్ మీద స్కీమ్స్ మీద చాలా జరుగుతున్నాయండి. సో మనల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి ఇలాంటి ఫ్రాడ్ స్కీమ్స్ నుంచి, అండ్ లేదు అంటే మనం ఎలా గమనించాలి ఇది ఒక ఫ్రాడ్ స్కీమ్ అయి ఉండొచ్చు. సో ఎలాంటి ప్రాసెస్ మనం ఫాలో అయితే ఈ ఫ్రాడ్ స్కీమ్స్ నుంచి, ఫాల్స్ మ్యానిపులేషన్స్ నుంచి, స్పెక్యులేషన్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు అనే దాని గురించి అండి. సో రీసెంట్గా ముంబైలో ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఈ almost 25% per annum, అంటే దాదాపుగా 1.5 to 1.8% per month, అంటే 2% రిటర్న్ వరకు పర్ మంత్ వాళ్ళకి ఆశ చూపించి, సో ఆల్మోస్ట్ కొన్ని క్రోర్స్ని కలెక్ట్ చేసుకొని ఒక్కసారిగా ఆయన ఎస్కేప్ అయిపోయారండి. So there is a complaint has registered on him. So ఇలా జరుగుతూనే ఉన్నాయండి. సో ఇలాంటి స్కీమ్స్ వస్తున్నాయి, అందరూ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, అమౌంట్ పెడుతున్నారు అండ్ మోసపోతున్నారు కూడా. So how we can identify? First thing ఏంటంటే, ఎవరి దగ్గర అయితే మీరు ఎక్కువ అమౌంట్ మీరు ఇన్వెస్ట్ చేయాలి అని డిసైడ్ చేసుకున్నారో వాళ్ళ గురించి ఎక్కువ వివరాలు తెలుసుకోవాలండి. వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు అసలు ఎన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు ఈ విధంగా ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఫీల్డ్లో ప్రొఫెషన్లో ఉన్నారు అనేది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెకింగ్ అయితే మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, మీరు ఎక్కువ అమౌంట్ పెట్టేటప్పుడు పర్సనల్గా వాళ్ళని కలవడం అనేది ట్రై చేయండి యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. ఎందుకంటే ఎక్కువ అమౌంట్ అంటున్నారు కాబట్టి పర్సనల్గా అంటే కలిస్తే వాళ్ళ ఆఫీస్ చూడటం కానీ, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని, అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్, వాళ్ళ కల్చర్, వాళ్ళ ప్రొఫెషనలిజం అంతా కూడా మనకి కనిపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు వీడియో కాల్స్ ద్వారా, వాయిస్ ఓవర్ ద్వారా, లేదు అంటే ఒక ఫోన్ కాల్స్ ద్వారా, మెయిల్స్ ద్వారా మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు పూర్తి వివరాలు అయితే అర్థమవ్వండి. సో ఒక్కసారి మీరు ఎక్కువ అమౌంట్ పెట్టేటప్పుడు పర్సనల్గా వాళ్ళని ఒకసారి కలిస్తే మీకు చాలా వివరాలు అప్పుడే మనకి తెలిసిపోతాయి. అండ్ థర్డ్ వన్ ఏంటంటే, ఎప్పుడైతే ఎక్కువ రిటర్న్స్ మీకు ఆశ చూపిస్తున్నారో అప్పుడే మీరు గమనించాలండి అది ఫ్రాడ్ స్కీమ్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా రిస్క్ ఎక్కువ ఉంటేనే రిటర్న్ ఎక్కువ ఉంటుందండి. సో అంత రిటర్న్ చెప్తున్నారంటే డెఫినెట్గా రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో రిస్క్ ఎక్కువ పెట్టి రిటర్న్ ఎక్కువ పెట్టి రిస్క్ లేదు అని చెప్తే you should not believe. దీన్నే మనం రిస్క్ రిటర్న్ ట్రేడ్ ఆఫ్ అంటామండి. అంటే ఎంత రిటర్న్ ఎక్కువ ఇస్తే అంత రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. So don't trap into these kind of scheme. And వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ ప్రొఫెషనల్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పర్సనల్ ఫైనాన్సెస్ సర్టిఫికేషన్స్ ఏం చేశారు, ఈ పర్సనల్ ఫైనాన్సెస్కి సంబంధించిన వాళ్ళైనా స్టాక్ మార్కెట్ మీద ఎన్ని ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడ ఈ ఫీల్డ్లో ఉన్నారు అనేది కూడా మీరు గమనించుకుంటే మీకు చాలా వరకు విషయాలు అనేవి అర్థమైపోతాయండి. సో గూగుల్లో కానీ వీడియోస్లో కానీ వాళ్ళు చెప్పే స్కీమ్స్, స్టాక్స్ అన్నీ కూడా మనల్ని మనం వెంటనే అప్లై చేసుకోకూడదండి. అవన్నీ కూడా general statements. So you are so customized. మీకున్న సిచ్యువేషన్, మీ రిస్క్ టేకింగ్ ఎబిలిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అవన్నీ కూడా జనరలైజ్ స్టేట్మెంట్స్ని మీరు వాటిల్ని ఇంప్లిమెంట్ చేయడానికి కుదరదండి. ఎందుకంటే మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉండొచ్చు, అవి మీకు సూటబుల్ అవ్వకపోవచ్చు. సో ఖచ్చితంగా ఒక ఫైనాన్షియల్ ప్లానర్ ద్వారానే మీరు ఫైనాన్షియల్ డెసిషన్స్ తీసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే సెబీ మనం చాలా మెజర్స్ని మార్చేస్తుంది, చాలా రెగ్యులేషన్స్ని మార్చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ మ్యానిపులేషన్స్ను, ఈ స్పెక్యులేషన్స్ని, వాల్టలిటీని కంట్రోల్ చేయడానికి చాలా చేస్తుందండి. సో అవన్నీ మీకు అప్డేట్ చేసుకోవడం కానీ, కేవైసీ రూల్స్ మార్చేస్తుంది, బ్యాంక్ ట్రాన్సాక్షన్ రూల్స్ మార్చేస్తున్నారు. సో ఇంత కన్సాలిడేట్ మార్కెట్లో అయితే చాలా జరుగుతున్నాయండి. సో ఆ రూల్స్ అన్నీ కూడా ఎవరు పాటిస్తున్నారో, ఎవరు మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరే మీరు వాళ్ళకున్న అప్డేషన్ ఏంటి, వాళ్ళకున్న నాలెడ్జ్ ఏంటి, వాళ్ళకి మార్కెట్స్ మీద ఎంతవరకు ట్రాక్ చేస్తున్నారు, ఈ రెగ్యులేషన్స్ మీద ఎంత వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు, ప్రాసెస్ని ఫాలో అవుతున్నారు అనేది చూడండి. సో చాలామంది మమ్మల్ని అడుగుతారు, మేడం ఏవైనా మంచి స్కీమ్స్ చెప్పండి, మంచి స్టాక్స్ చెప్పండి అనేది. That is impossible అండి. ఎందుకంటే ఒక క్లయింట్ని మేము కలవకుండా, వాళ్ళతో మాట్లాడకుండా, ఒక కన్సల్టెన్సీ తీసుకోకుండా మేము ఎటువంటివి చెప్పమండి, చెప్పలేం కూడా అసలు. ఎందుకంటే వాళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటి, వాళ్ళ టైం హారిజన్ ఏంటి, రిస్క్ టేకింగ్ ఎబిలిటీ ఏంటి, వాళ్ళ పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఈ మనీ ఎందుకు పెడుతున్నారు, ఎంతవరకు పెడుతున్నారు, ఇవన్నీ తెలుసుకుంటే కానీ మనం ఒక స్ట్రాటజీ ఇవ్వలేమండి. సో అలా మేము ఒక అనాలిసిస్ చేసి, డేటా కలెక్ట్ చేసి, అనాలిసిస్ చేసి, స్ట్రాటజీస్ ప్లాన్ చేసి, ఎగ్జిక్యూట్ చేసి, మానిటరింగ్ చేస్తామండి. This is entire financial planning process. ఇలా చేసిన వాళ్ళ దగ్గర అయితేనే మీరు చేయొచ్చండి.